మా తెలుగుదేశం పార్టీ నాయకుల పర్యవేక్షణ, అందరి పర్యవేక్షణలో కూడా మరి ఆ వర్క్లన్నీ కూడా మరి ఇవ్వడం జరిగింది, చేయడం జరిగింది. మరి పరిపూర్ణంగా మరి గౌరవ కలెక్టర్ గారు కూడా చాలా సందర్భాల్లో గౌరవ ఎమ్మెల్యే గారి నాయకత్వంలో చాలా పనిచేస్తూ ఉన్నారని చెప్పి దరిమిలా మరి ఎమ్మెల్యే గారు ఆదేశంతో ఏ అయితే వర్క్లు ప్రపోజ్ చేస్తా ఉన్నారో ఆ వర్క్లన్నీ కూడా మరి ఈ కాకినాడ జిల్లాలో ప్రత్తిపాడు నియోజకవర్గానికి ప్రత్యేకించి, అందులో ఏలేశ్వరం మండలానికి ఒక ప్రత్యేకత ఇచ్చి మరి ఎమ్మెల్యే గారు ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా గౌరవ కలెక్టర్ గారు కూడా శాంక్షన్ చేసిన సందర్భాలన్నీ కూడా మేమందరం కూడా చూస్తా ఉన్నాం. అదే రకంగా మరి కొన్ని ఈ కాకినాడ జిల్లాలో గోశాలలు అని చెప్పి కాన్స్టిట్యున్సీకి 50, 100 అని లిమిట్ చేసే కార్యక్రమం జరిగితే మరి మనం సీసీ రోడ్లు వేసి ఎమ్మెల్యే గారు 100% చేసిన సందర్భంలో ఎమ్మెల్యే గారు కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళిన తర్వాత అన్లిమిటెడ్ మాకు ఈ గోశాలలు కావాలి అని చెప్పి అడిగితే ఈ మండలానికి 160 గోశాలలు ఇవ్వడం జరిగింది. ఎన్ని కడితే అన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. 160 గోశాలలు శాంక్షన్ అయితే 102 గోశాలలు ఆల్రెడీ కంప్లీట్ అయిపోయి ఈ మండలంలో మరి కాన్స్టిట్యున్సీలోనే ఏలేశ్వరం మండలం మరి ప్రప్రథమంగా ఆ గోశాలలో కూడా ఉందంటే దానికి కారణం గౌరవ శాసనసభ్యులు శ్రీమతి వరుపుల సత్యప్రభ గారు అని చెప్పి చెప్పడానికి కూడా మేము గర్వపడతా ఉన్నాం. ఈ గోశాలలు అయిన తర్వాత ఎన్ని గోశాలలు కావాలంటే అన్ని ఇవ్వడానికి ఎమ్మెల్యే గారు మరి రైతులందరినీ కూడా ఆదుకోవాలి, రైతాంగ సోదరుల పశు సంపదలు కాపాడాలని చెప్పి ఆలోచనతో మరి ఆ కార్యక్రమాన్ని కూడా మరి పూర్తి స్థాయిలో మరి ఏదైతే సిమెంట్ రోడ్డులో మనం ఫస్ట్ మొదటి స్థానం వచ్చామో దానికి అనుగుణంగా కలెక్టర్ గారు మరి ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఏదైతే ఇవ్వాలని చెప్పి ఆ శాఖకు సంబంధించిన అధిపతులు కూడా చెప్పినందుకు మనం గర్వపడాలని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. అదే రకంగా ఇప్పుడు ఈ ఎంజీఎన్ఆర్ఈఎస్ నుంచి ఈ